చిన్న ప్రకటన ఏమిటంటే, ఆగస్టు 15 గురువారం హోసన్నా మినిస్ట్రీస్లో సెంటర్ ఫెయిత్ హోముల్లో ప్రార్థనా వీరుల సమావేశం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు జరుగుతుంది. ముగించిన వెంటనే స్వయంగా నేనే బాప్తిసాలు ఇస్తాను. సంఘాల్లో ఉన్న విశ్వాసులు, ఆయా సంఘాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న బ్రాంచి సంఘాల్లో ఉన్న విశ్వాసులందరూ మీకు స్థానిక సేవకులు వాహనాల సదుపాయం ఏర్పాటు చేశారు. ప్రత్యేకించి మీరు మాత్రమే కాకుండా దేశం కోసం, రాష్ట్రం కోసం, నాయకుల కోసం, ఆవేళ కేవలం భారతదేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థనలు చేయబోతున్నాం. మీకు తెలిసిన వాళ్ళు, మీ స్నేహితులు, ఆత్మీయులైన వాళ్ళని ప్రార్థన ఆసక్తి, అలాంటి ప్రార్థన ఆత్మ కలిగిన వాళ్ళందరినీ మీరు ప్రోత్సహించి, ప్రేరేపించి, పురికొల్పి రాజమండ్రి మహాదేవుని గొప్ప మందిరం హోసన్నా మందిరానికి తీసుకుని రండి. గురువారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రార్థన ముగించిన తర్వాత బాప్తిసాలు ఇస్తాను. అందరికీ భోజనం ఏర్పాటు చేస్తుంది సంఘం. చక్కగా భోజనం చేసుకుని పెందల కండే మీరు వెళ్ళిపోవచ్చు. మానిటర్ కొంచెం పెంచాలి. ఇప్పుడు చిన్న ప్రకటన. ఈ ప్రకటన ఏంటంటే, ఆగస్టు 15వ తారీఖు ప్రార్థనా వీరుల సమావేశంలో పాలు పొందే ప్రతి ఒక్కళ్ళు భారతదేశం యొక్క జెండా, ఫ్లాగ్, బ్యాడ్జ్ కానీ స్టిక్కర్ కానీ ఏదో ఒకటి ఇక్కడ పెట్టుకోండి. రెండు, సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ జెండా, చిన్న జెండా పొల్లుండి ఈ మోస్తరు జెండా ఒకటి చిన్నది కొనుక్కొచ్చుకోండి. రైట్? ఎక్కడ కొంటారు? పెద్ద పెద్ద షాపుల్లో కొనొద్దు, నా మాట వినండి. బ్యాడ్జీలు కానీ చిన్న జెండాలు కానీ పెద్ద పెద్ద షాపుల్లో అక్కడ కొనొద్దు. 4 రోడ్ల కూడల్లో పేద ప్రజలు, నార్త్ ఇండియా నుంచి వచ్చిన పేదోళ్ళు పాపం 4 రోడ్ల కూడల్లో ఎర్ర టెండ్లో పాపం అమ్ముతూ ఉన్నారు జెండాలు. ఈ టోల్ గేట్ల దగ్గర, హైవేల మీద వాళ్ళ దగ్గర కొనుక్కోండి. వాళ్ళ దగ్గర బేరాలు ఆడొద్దు.
మీరు స్థితిమంతులైతే 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువన్నా ఇవ్వండి, కానీ పొరపాటున వాళ్ళ దగ్గర బేరం ఆడద్దు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొనైనా వాళ్ళని కాస్త బతకనివ్వండి, వాళ్ళకి కాస్త రెవెన్యూ సపోర్ట్ చేయండి. 4 రోడ్ల మీద అండ్ హైవేల మీద, టోల్ గేట్ల దగ్గర, సిటీలో అక్కడక్కడ రోడ్ల మీద పేద ప్రజలు, ఆ నార్త్ ఇండియా వాళ్ళు పాపం వాళ్ళు చిన్న పిల్లల్ని చంకలో వేసుకొని పాపం చాలా కష్టపడుతుంటారు. ఈ శుభ సందర్భంలోనైనా వాళ్ళు పట్టెడు మెతుకులు తినడానికి వాళ్ళకి ఆధారం కలిగించండి. బ్యాడ్జీలే కానీ జెండాలే కానీ వాళ్ళ దగ్గరే కొనండి, బేరం ఆడొద్దు. స్థితివంతులైతే 10 రూపాయలు ఇవ్వండి వాళ్ళకి, పోతే పోయింది, దేవుడు దీవిస్తారు మిమ్మల్ని. రైట్? పాప వాళ్ళు బతకనిద్దాం. అక్కడెక్కడి నుంచో నార్త్ ఇండియా నుంచి వచ్చి బ్రతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకుని 4 రోడ్ల కోడల్లో పాపం పడరాని పాటలు పడుతున్నారు. వాళ్ళు బతకనిద్దాం. వాళ్ళు కూడా బాగుండడం అంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా. <laughs> దేవుడు మిమ్మల్ని దీవించును గాక.